సర్వలోకాలను రక్షించేవాడు భగవంతుడనే విషయాన్ని కవి ఈ పద్యంలో మహాద్భుతంగా మధురాతి మధురంగా వివరించాడు. ఈరోజు దాశరథీ శతకం నలభై ఒకటవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. కుక్షి నజండ పంక్తులను గూర్చి చరాచర జంతు కోటి సంరక్షణ చేయు తండ్రివి, పరంపర నీ తనయుండనైన నా పక్షము నీవు కావలదే, పాపములెన్నియంచినన్ జగద్రక్షక కర్త నీవే కదా దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథరామ, గర్భం లోపల బ్రహ్మాండ సమూహాలను పొందికగా పెట్టుకొని చేతనములు అచేతనములు అయిన సకల ప్రాణి సమూహాలను రక్షించు తండ్రివి నీవే కాబట్టి తరతరములుగా నీ కుమారుడనై ఉన్న నా పాలిట నీవు పక్షపాతివై ఉండవలె. నేను పాపా పాపాలను చేసినానని నన్ను విడువరాదు. ఎన్ని పాపాలు చేసినా లోకమెల్లను రక్షించేవాడవు నీవే కాబట్టి, ఆ పని చేసేవాడవు నీ ఒక్కడవే కాబట్టి నీవే నన్ను కాపాడవలెను.